రాష్ట్రంలో పలువురు IPS అధికారులను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. శాంతి భద్రతల ఐజీగా శ్రీకాంత్ను నియమించింది. విజయవాడ పోలీస్ కమిషనర్గా రాజశేఖర్ బాబుకి బాధ్యతలు అప్పగించింది. విశాల్ గున్ని, విజయరావుని డీజీపీ కార్యాలయంలో రిపోర్టు చేయాలని ఆదేశించింది. వీరిద్దరూ వైకాపాతో అంటకాగారనే విమర్శలతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.
రాష్ట్రంలో మొత్తం 11 మంది ఐపీఎస్ అధికారుల్ని ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గురువారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. శాంతి భద్రతల విభాగం ఐజీగా సిహెచ్ శ్రీకాంత్ నియమితులయ్యారు. విజయవాడ నగర పోలీస్ కమిషనర్గా ఎస్వి రాజశేఖర్ బాబుకు పోస్టింగ్ దక్కింది. విశాఖ, కర్నూలు రేంజ్ డీఐజీలుగా గోపీనాథ్ జెట్టి, కోయ ప్రవీణ్కు అవకాశం దక్కింది. ప్రస్తుతం ఆయా స్థానాల్లో కొనసాగుతున్న విశాల్ గున్ని, విజయరావులకు ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. డీజీపీ వద్ద రిపోర్టు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ ఇద్దరు అధికారులు వైకాపాతో అంటకాగి ఆ పార్టీ నాయకుల అరాచకాలకు వత్తాసు పలికారన్న విమర్శలు ఉన్నాయి. సుదీర్ఘకాలంగా పోస్టింగ్ లేకుండా నిరీక్షణలో ఉన్న మాదిరెడ్డి ప్రతాప్ను అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్గా నియమించారు. రోడ్డు భద్రతా అథారిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్న డీజీ క్యాడర్ అధికారిణి అంజనా సిన్హాను స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ డీజీగా బదిలీ చేశారు. విజయవాడ నగర కమిషనర్గా పనిచేస్తున్న పీహెచ్డీ రామకృష్ణను ప్రావిజన్స్ అండ్ లాజిస్టిక్స్ ఐజీగా నియమించారు. 2020 జూన్ నుంచి 2022 ఏప్రిల్ వరకు దాదాపు రెండేళ్ల పాటు గుంటూరు రూరల్ ఎస్పీగా పనిచేసిన విశాల్ గున్ని అమరావతి రైతులపై దాష్టీకాలకు పాల్పడ్డారన్న ఫిర్యాదులు ఉన్నాయి. ఈయన హయాంలో రాజధాని ప్రాంత మహిళలు, రైతులు, వృద్ధులు, యువకులపై పెద్ద ఎత్తున అక్రమ కేసులు బనాయించారన్న విమర్శలు ఉన్నాయి. 2020 జనవరిలో అమరావతి రైతులు చలో అసెంబ్లీకి పిలుపునివ్వగా అప్పట్లో ఆక్టోపస్ ఎస్పీగా ఉన్న ఆయన బందోబస్తు విధుల పేరిట అక్కడికొచ్చి వారిని విచక్షణారహితంగా లాఠీలతో కొట్టారు. మాచర్లలో తెదేపా కార్యకర్త తోట చంద్రయ్య హత్య కేసును నీరుగార్చారన్న విమర్శలు ఉన్నాయి. ఎన్నికలకు ముంగిట ఆయన్ను వైకాపా ప్రభుత్వం విశాఖపట్నం రేంజ్ డీఐజీగా నియమించింది. ఎన్డీఏ ప్రభుత్వం ఆయన్ను బదిలీ చేసి ఎక్కడా పోస్టింగ్ ఇవ్వలేదు. సిహెచ్ విజయారావు 2021, 2023 మధ్య శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఎస్పీగా పనిచేశారు. నాటి వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి నిందితుడిగా ఉన్న ఓ కేసు సాక్ష్యాధారాలు కోర్టు నుంచి చోరీకి గురైన ఘటనలో ఆయనకు పూర్తి అనుకూలంగా వ్యవహరించారన్న ఫిర్యాదులు ఉన్నాయి. పోలీసులు, వైకాపా నాయకులు కలసి చేసిన వేధింపులకు తాళలేక ఆ జిల్లాలో పలువురు దళితులు ఆత్మహత్య చేసుకోగా కొందరు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు.
గుంటూరు రూరల్ ఎస్పీగా సెప్టెంబర్ 2019 నుంచి 2020 జూన్ వరకు విజయారావు పనిచేశారు. ఆ సమయంలో రాజధాని రైతుల ఉద్యమాన్ని తీవ్రంగా అణచివేశారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో పల్నాడులో వైకాపా నాయకుల అరాచకాలకు వెన్నుదన్నుగా నిలిచారన్న విమర్శలు ఉన్నాయి. ఎన్నికలకు ముందు విజయారావును వైకాపా ప్రభుత్వం కర్నూలు డీఐజీగా నియమించింది. తాజా బదిలీల్లో ఆయన్ను అక్కడి నుంచి బదిలీ చేసి పోస్టింగ్ ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డైరెక్టర్ జనరల్ గా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు. ప్రస్తుతం హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్న ఆయన్ను రాష్ట్ర ప్రభుత్వం అక్కడి నుంచి బదిలీ చేసింది. ఆయన స్థానంలో 1994 బ్యాచ్ అధికారి కుమార్ విశ్వజిత్ ను హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించింది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో హరీష్ కుమార్ గుప్తా డీజీపీగా, కుమార్ విశ్వజిత్ నిఘా విభాగాధిపతిగా వ్యవహరించారు. వారిని అప్పట్లో ఎన్నికల సంఘం నియమించింది.